స్వాగతం కాకినాడ జిల్లా జగ్గంపేట ఆరివయ కళ్యాణ మండపంలో రాష్ట్ర ఆరివయ కార్పొరేషన్ డైరెక్టర్ కొత్త వెంకటేశ్వరరావును వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ వైస్ ప్రెసిడెంట్ వెలగా వెంకట నగేశ్ పిఠాపుర మండల ఆరివయ సంఘ అధ్యక్షులు ఇమిడి శెట్టి నాగేంద్ర కుమార్ వాసవి కన్యా పరమేశ్వరి భక్త సమాజ కార్యదర్శి కంచెల నగేశ్ కర్ణాటకపు తాతాజీ మాజే టీ సూర్య గణేష్ తదితరులు ఘనంగా సత్కరించి శుభాకాంక్షలు తెలిపారు ఈ సందర్భంగా నాగేంద్ర కుమార్ మాట్లాడుతూ ఆరి గుర్తించి రాష్ట్ర కార్పొరేషన్ లో కాకినాడ జిల్లా నుంచి కొండబాబును ఆరివై డైరెక్టర్ గా నియమించడం చాలా ఆనందంగా అదే విధంగా ప్రభుత్వం పొట్టి శ్రీరాములు వర్ధంతిని ఘనంగా నిర్వహించటమే కాకుండా జనవరి ముప్పై ఒకటో తేదీన వాసవి మాత ఆత్మార్పణ వేడుకలు కూడా అధికారికంగా నిర్వహించేందుకు ఏర్పాట్లు చేయడం ఆరు వయసులపై ప్రభుత్వానికి ఉన్న చిత్తశుద్ధి కనపడుతుందన్నారు కొత్త కొండబాబు మాట్లాడుతూ ఆరు వయసులను గుర్తించిన ప్రభుత్వ పెద్దలు చంద్రబాబు పవన్ కళ్యాణ్ జ్యోతుల నెహ్రూ జ్యోతుల నవీన్లకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నామని అదేవిధంగా ఆరు వయసులలో చాలా పేదవారు కూడా ఉన్నారని వారికి కూడా జీవనోపాధి కల్పించేందుకు ప్రత్యేక ఏర్పాట్లు చేసి కార్పొరేషన్ ద్వారా రుణాలు గృహాల షాపులు ఏర్పాటు చేసుకునేందుకు ఆర్థిక సాయం అందించేందుకు చేయూతనివ్వాలన్నారు ఈ రోజు మరి మన కాకినాడ జిల్లా పక్క గ్రామాల నుండి పిటాప నుంచి తోటి ఆరు వేస సోదరులు అందరు వచ్చారు వారిని అందరికీ స్వాగతం సుస్వాగతం చెప్పుకుంటూ మరి

ఇవాళ మేము కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గం పవన్ కళ్యాణ్ గారి నియోజకవర్గం నుంచి మేము మా ఆర్యవైసీ కార్పొరేషన్ చైర్మన్ అదే డైరెక్టర్ అయినటువంటి మా కొండబాబు గారిని సత్కరించుకోవడానికి వచ్చాం ఇవాళ అందులోని మా వాసీ అందరూ వచ్చారు మాతో పాటు ఇవాళ ఏంటంటే మాకు ముఖ్యంగా ఈ గవర్నమెంట్ రాగానే ఇప్పుడు వేరే ఇమ్మీడియట్ నాగేంద్ర కుమార్ ఆర్యవైసీ అధ్యక్షుడు పిటాపురం పిడాపురం మంటం ఇవాళ ముఖ్యంగా ఎందుకు వచ్చామంటే సార్ని సత్కరించి స్టేషన్ చేయడానికి కోసం వచ్చాం తర్వాత మనకి అడకండానే పుట్టి శ్రీరాములు జయంతిని అమ్మవారి వర్ధంతిని ఇవన్నీ కూడా మనకి అఫీషియల్గా చేసి మనకి ఈ గవర్నమెంట్ గోడ ప్రభుత్వం రాగానే మనకి అన్నీ చేశారు వచ్చిన తర్వాత మన చైర్మన్గా డైరెక్టర్గా ఉన్న మన పండుబాబు గారికి కృతజ్ఞత జరపడానికి ఇక్కడికి వచ్చాం థ్యాంక్ యూ థ్యాంక్ యూ వాసు వాసు ఈరోజు కాకినాడ జిల్లా మన పక్క గ్రామం అయినటువంటి పీఠాపురం ఆర్ఏవం ప్రెసిడెంట్ గారు వాసి క్లబ్ సభ్యులు ఆర్వే సంఘం సభ్యులు కూడా జగ్గంపేట గ్రామానికి వచ్చి దాన్ని రాష్ట్ర ప్రభుత్వం నియమించబడిన మరి రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు డిప్యూటీ సీఎం అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు జగ్గంపేట శాసనసభ్యులు మనందరికీ ఆశాజ్యోతి ప్రీతి నాయకులు మరియు తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు నెంబర్ అయినటువంటి జ్యోతుల్ని ఎవరిగారు అలాగే తూర్పుగోదావరి జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులైనవంటి యువకులు ఉత్సాహమంతులు మన ప్రీతమ నాయకులైనటువంటి జోతుల నెహ్రూ నవీన్ కుమార్ గారు ఆధ్వర్యంలో వాళ్ళ ఆశీస్సులతో మరి నాకు మొన్న అన్నవరం దేవస్థానం బోర్డు ఇచ్చారు ఇప్పుడు ప్రభుత్వం వచ్చిన తర్వాత కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కూడా జ్యోతి నెహ్రూ గారు ఆశీస్సులతో రాష్ట్ర వైస్సా కార్పొరేషన్ డైరెక్టర్గా నియమించబడారు ముందుగా నెహ్రూ గారికి నేను వారికి పాదమందులు చేసుకున్నాం మన ఎలక్షన్లో మన తోటి సభ్యులు ఆర్వీ సభ్యులు అందరూ కూడా కష్టపడి కూట ప్రభుత్వం తీసుకొచ్చారు వారు ఎవరి గారు మనకి ఏదైనా సరే దెక్కంపేటలో మరి వైఎస్ఆర్ కమ్యూనిటీని కూడా గుర్తించి మరి ఏదైనా సరే మనకు పంపిస్తున్నారు వారి ఎవరి గారికి నా ప్రత్యేక ధన్యవాదాలు అలాగే మన డిప్యూటీ సీఎం అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు కూడా ఇది అమ్మవారికి ఏ ప్రభుత్వం చేతి అమ్మవారి వాహోద్యం రోజు కూడా వాష్మీ గంగప అమ్మ కులదేవత మా కులదేవతైన అమ్మవారి జనవరి ముప్పై ఒకటి కూడా అధికారిక ప్రకటించారు వారికి రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి నారా గారికి డిప్యూటీ సీఎం అయినటువంటి పవన్ కళ్యాణ్ గారికి కూడా అలాగే పుట్టి శ్రీరామ గారు వర్తంతి కూడా మన విజయవాడలో చాలా గ్రాండ్గా చేశారు ఇది కూడా వారు అధికారిక ప్రకటించి పొట్టి శ్రీరామల గారికి యాభై ఎనిమిది రోజులు అమర్ వ్యక్తి ఆంధ్ర రాష్ట్రం కోసం పోరాడిన వ్యక్తి ఉన్నారంటే ఒక పుట్టి శ్రీరామల గారే అలాంటి పుట్టి శ్రీరామల గారిని తలుసుకుంటూ ఆంధ్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం కూడా నిర్ణయం తీసుకొచ్చారు అధికారిగా ప్రకటించిన ఏ ప్రభుత్వం కూడా చేయలేండి ఈ ప్రభుత్వ ప్రభుత్వ ఈ కూటమే మూడు తెలుగుదేశం జనసేన బీజేపీ కూడా ముగ్గురు ప్రభుత్వాలు కూడా కలిపి ఈ పొట్టి శ్రీరాములు అమర్జీవి యాభై ఎనిమిది రోజులు దీక్ష చేసిన వ్యక్తి ఆంధ్ర రాష్ట్ర కోడాలనే ఏకైక వ్యక్తి ఉన్నారంటే ఒక పొట్టి శ్రీరాములు గారు అని వారి అధికారిక పర్యటించిన అలాగే మరి ఆ తోటి కాకినాడ జిల్లా అని పక్క కోనసీమ కూడా మన ఆయురవే ఏదైనా సరే ఒక బడి కట్టాలనే షాక్ గారు గుడి కట్టాలనే షాప్ గారు ఏదైనా బోనీ చేయాలంటే షాప్ గారు అలాంటి షాప్ గారు గారు ఏం ఎంసీఏపు కూడా జోబుల డబ్బులు తీయడం తప్ప ఒకరిని ఆశించే వ్యక్తి గారు ఇక్కడ మరి రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళు కూడా చంద్రబాబు నాయుడు గారిని పవన్ కళ్యాణ్ గారిని విజ్ఞప్తి చేసిందంటే మా కులంలో కూడా చాలామంది పేదవారు ఉన్నారు వాళ్ళందరికీ కూడా చేతినిచ్చి చిన్న చిన్న మిషన్లు అవనండి కుటు పరిశ్రమ అవ్వండి అలాగే ఫ్యాన్సీ షాప్లు అని కిరా షాప్లు కూడా చేతినిచ్చి మరి వారు మా ప్రభుత్వం మరి మా వైసెస్ కూడా చాలామంది ఉన్నారు మా దాంట్లో కూడా కొంతమంది కూడా ఉన్నారు చాలామంది ఉన్నారు కదా వాళ్ళందరికీ కూడా ప్రభుత్వం గుర్తించి వారికి సహకరించవలసిందిగా ప్రభుత్వాన్ని వేడుకుంటూ మరి ఈరోజు ఎటాప్ నుంచి ఇచ్చేసిన కోటి ఆర్వ్య సంఘ సభ్యులు రిషండి గారికి అందరికీ కూడా మరి ధన్యవాదం ధన్యవాదాలు సేవ తీసుకుంటున్నాను థ్యాంక్